Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 31లో పంజాబ్ కింగ్స్తోని కోల్కతా నైట్ రైడర్స్ అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే వీరు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి ఈ జట్లకు వచ్చేసరికి, గత మ్యాచ్లో వీళ్ళు ఎలా రాణించడం జరిగింది, అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి ఇప్పటి వరకు అయితే 30 మ్యాచ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. 31 మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ తోని కోల్కతా నైట్ రైడర్ అయితే తలబడబోతుంది. రెండు జట్ల మధ్య పోరు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. మ్యాచ్ వచ్చేసరికి ముల్లన్పూర్ వేదికగా మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే వాటి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో మాత్రమే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో అయితే అనూహ్యంగా ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చేసుకుంటే పంజాబ్ కింగ్స్ ఓవరాల్గా 5 మ్యాచ్లు ఆడి 3 మ్యాచ్లు గెలిచి 2 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ పొజిషన్లో చూసుకుంటే 6వ పొజిషన్లో అయితే కొనసాగుతుంది 6 పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి 0.06 అయితే ఉండడం జరిగింది. పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్ ఆశలు అయితే చాలా అంటే చాలా మెండుగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు 80 నుంచి 90% అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. గత మ్యాచ్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. రాజేష్ హైదరాబాద్ చేతిలో 8 వికెట్ల తేడాతో అయితే ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి మన పంజాబ్ బ్యాటర్లు అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అయినా కూడా ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి 245 స్కోర్ చేస్తే ఎస్ఆర్హెచ్ వచ్చేసరికి 247 స్కోర్ చేసి అయితే విజయం సాధించడం జరిగింది. ఆ మ్యాచ్లో బౌలింగ్ వల్లనే పంజాబ్ కింగ్స్ అయితే ఓడిపోవడం జరిగింది. బౌలింగ్లో అనుకున్నంత స్థాయిలో బౌలర్స్ అయితే రాణించకపోవడంతో అయితే మ్యాచ్ అంటే పూర్తిగా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. భారీ ఓటమి తర్వాత ఇప్పుడు పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్తో అయితే తలపడబోతుంది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే గత మ్యాచ్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్లేయింగ్ 11లో ఇప్పటివరకు చూసుకుంటే పెద్ద మార్పులు అయితే చేస్తలేదు పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. అన్ని మ్యాచ్లు ఒకే విధంగా ప్లేయింగ్ 11తో అయితే కొనసాగుతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి Prabhsimran Singh, Priyansh Arya, Shreyas Iyer, Nehal Wadhera, Shashank Singh, Glenn Maxwell, Marcus Stoinis, Marco Jansen, Yuzvendra Chahal, Arshdeep Singh, అదేవిధంగా లాగు ఫెర్గుసన్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే బలమైన బ్యాటింగ్ లైనప్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అంతకుముందు మ్యాచ్ చూసుకుంటే మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పంజాబ్ కింగ్స్ చాలా అంటే చాలా సమిష్టిగా అయితే రాణించడం జరిగింది. గత మ్యాచ్ చూసుకుంటే బౌలింగ్లో కొంచెం వీక్ అవడంతోనే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి బౌలింగ్లో బ్యాటింగ్లో రాణిస్తే మరోసారి అయితే గెలిచే అవకాశాలు అయితే పంజాబ్ కింగ్స్ అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళకి అత్యంత బలమైనది ఏంటంటే ఓపెనర్స్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. ప్రియాంశ్ ఆర్యన్ కానీ, ప్రభు సిమ్రాన్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, నేపాల్ వధేరా, శశాంక్ సింగ్, మార్కస్ స్టోనిస్ వంటి భారీ భారీ హిట్టర్లు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్లో పంజాబ్ కింగ్స్ ఎటువంటి లోపాలు అయితే కనిపించడం లేదు. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి గత మ్యాచ్లో మాత్రమే కొంచెం డిసప్పాయింటెడ్ అయింది. అంతకుముందు మ్యాచ్లో బౌలింగ్లో కూడా సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. ముఖ్యంగా మార్కో జాన్సన్ కానీ, యుజ్వేంద్ర చాహల్ కానీ, ముఖ్యంగా T20 specialist bowler అయిన మన అర్షదీప్ సింగ్ అయితే ఉండడం జరిగింది. లాగు ఫెర్గ్యూసన్ అయితే ఆకట్టుకోవడం జరిగింది. పవర్ ప్లేలో వచ్చేసరికి లాగు ఫెర్గ్యూసన్, అదేవిధంగా అర్షదీప్ సింగ్ ఆకట్టుకోక మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి మార్కో యాన్సన్, యుజ్వేంద్ర చాహల్తోనైతే ఆకట్టుకుంటున్నారు. డెత్ ఓవర్లో వచ్చేసరికి మళ్ళీ అర్షదీప్ సింగ్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో కూడా బాగానే ఉంది. కాకపోతే యుజ్వేంద్ర చాహల్ అయితే బౌలింగ్ ఇస్తున్నారు, అక్కడ అనుకున్నంత స్థాయిలో మాత్రమైతే వికెట్ తీయడంలో సక్సెస్ అవుతలేడు. అదేవిధంగా పరుగులు కట్టడి చేయడంలో కూడా సక్సెస్ కావటం లేదు యుజ్వేంద్ర చాహల్. చిన్న లోపం అయితే కనిపిస్తుంది పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే పంజాబ్ కింగ్స్ పెద్ద మైనస్లు అయితే కనిపించడం లేదు, చిన్న చిన్న మైనస్లు అయితే ఉండడం జరిగింది. ఆ చిన్న చిన్న మైనస్లు అధిగమిస్తే మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్తో జరిగే మ్యాచ్లో ఈజీగా అంటే ఈజీగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి బలమైన కోల్కతాతో ఢీ కొట్టాలంటే పంజాబ్ కింగ్స్ అన్ని విభాగాల సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే పంజాబ్ కింగ్స్ అయితే వరిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్లో మాత్రమైతే ఆశించిన స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. గెలుపు ఓటములతోనైతే పోతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి ఓవరాల్గా ఈ సీజన్లో 6 మ్యాచ్లు ఆడి 3 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ టేబుల్లో చూసుకుంటే 5వ పొజిషన్లో అయితే కొనసాగుతుంది 6 పాయింట్లతో. నెట్ రన్ రేట్ వచ్చేసరికి 0.8 ఉండడం జరిగింది. మంచి పొజిషన్ ఉందని చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్ కూడా. ప్లే ఆఫ్ అవకాశాలు కూడా దాదాపు 70 నుంచి 80% అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయి. కేకేఆర్ కూడా, కేకేఆర్ ఈ సీజన్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తుందని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో అయితే అద్భుతమైన ప్రదర్శనతో అయితే విజయం వరించడం జరిగింది. అయితే గత మ్యాచ్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. భారీ విజయం అని చెప్పుకోవచ్చు. 8 వికెట్లతో గెలవడం జరిగింది. లక్ష్యాన్ని కూడా 10 ఓవర్లోనే ఛేదించడం జరిగింది. అందుకే నెట్ రన్ రేట్ మాత్రం అయితే చాలా అంటే చాలా మెరుగైందని కూడా చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే. ఆ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచిగా అంటే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అందుకే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే భారీ విజయం తర్వాత ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తో అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో చూసుకుంటే మన కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. కోల్కతా నైట్ రైడర్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే పెద్ద మార్పులు అయితే చోటు చేసుకోకపోవచ్చు. సేమ్ ప్లేయింగ్ 11 అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి ప్లేయింగ్ 11లో చూసుకుంటే Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Rinku Singh, Venkatesh Iyer, Moeen Ali, Andre Russell, Ramandeep Singh, Harshit Rana, Vaibhav Arora, Varun చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి రఘువంశ్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే బలమైన బ్యాటింగ్తో పాటు బలహీనమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అయితే బౌలింగ్ పొజిషన్లో ఎందుకు బలహీనత ఉందంటే ఆశించిన స్థాయిలో మన బౌలర్స్ అయితే రాణించలేకపోతున్నారు. హర్షిత్ రాణా కానీ వైభవ్ అరోరా కానీ పేస్ విభాగంలో అంతగా అయితే ఆకట్టుకోలేకపోతున్నారు. కాకపోతే స్పిన్ విభాగంలో వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్లో రాణిస్తారని చెప్పుకోవచ్చు. వరుణ్ చక్రవర్తి కానీ మోహన్ అలీ కానీ చాలా మెరుగైతే సక్సెస్ అవుతున్నారు. వీరితో పాటు సునీల్ నారాయణ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది స్పిన్ విభాగంలో. స్పిన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ పేస్ విభాగానికి వచ్చినట్లయితే కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. వైభవ్ అరోరా కానీ అదేవిధంగా హర్షిత్ రాణా మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. కొంచెం గత 2 మ్యాచ్ల నుంచి వీళ్ళు అంతగా ఎఫెక్ట్ అయితే చూపించలేదు బౌలింగ్ పొజిషన్లో. ఇది మాత్రమే కొంచెం వీక్గా ఉంది. మిగతా పొజిషన్లో మాత్రం అయితే బౌలింగ్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే చాలా అంటే చాలా డేంజరస్గా అయితే కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓపెనర్ క్వింటన్ డికాక్తో పాటు సునీల్ నారాయణ విధ్వంసకరమైన ఓపెనింగ్ భాగస్వామ్యం అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే క్వింటన్ డికాక్ ఒకే ఒక్క మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. అన్ని మ్యాచ్లు వచ్చేసరికి 20, 25 ఆ మధ్యలో అవుట్ అవుతున్నారు. భారీ ఇన్నింగ్స్ అయితే ఒకే ఒక్క మ్యాచ్లో ఆడడం జరిగింది. అట్లీస్ట్ పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో మన క్వింటన్ డికాక్ రాణిస్తే మాత్రం అయితే తిరుగుండదు. ఆ తర్వాత చూసుకునే సునీల్ నారాయణ మాత్రమైతే నాన్ స్టాప్గా అయితే హిట్టింగ్ అయితే చేస్తున్న ప్రత్యర్థి జట్లకైతే అడలెత్తించే రేంజ్లో పవర్ ప్లేలో దాటిగా అంటే దాటిగా ఆడుతున్నాడు. ఇది కోల్కతాకైతే కలిసి వచ్చే అంశాన్ని చెప్పుకో. దాని తర్వాత వచ్చిన అజింక్య రహానే కానీ వెంకటేష్ రింకు సింగ్ మాత్రమైతే బ్యాటింగ్ పొజిషన్లో భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇది కోల్కతా నైట్ రైడర్కి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే అటు టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్మోస్ట్ 7వ పొజిషన్ 8వ పొజిషన్ వరకు అయితే వీళ్ళ బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో పెద్దగా అంటే పెద్ద మైనస్ అయితే కనిపించడం లేదు. ఒక ఆండ్రే రసల్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు బ్యాటింగ్ పొజిషన్లో. మిగతా ప్లేయర్ మాత్రమే అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్కి అయితే పెద్ద మైనస్ అయితే కనిపించడం లేదు. పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో మరి కోల్కతా నైట్ రైడర్ గెలుస్తుందా ఓడుతుందా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం రెండు టీములు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా రెండు టీంలు అయితే సమానంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముల్లన్పూర్ వేదిక అయితే జరగబోతుంది. ముల్లన్పూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇప్పటికే గత మ్యాచ్లో చూసుకుంటే 170 నుంచి 180 వరకు అయితే స్కోర్ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. స్టార్టింగ్లో బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. పోను పోను వచ్చేసరికి పేసర్లకు కానీ స్పిన్నర్లకు కానీ అయితే అనుకూలంగా ఉండబోతుంది పిచ్ మాత్రమైతే. అయితే పిచ్ పైన ఇప్పటి వరకు చూసుకుంటే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసిన టీంలు అయితే గెలిచాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని టాస్ గెలిచిన టీం మాత్రమైతే సెకండ్ బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది, మొదటగా బౌలింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. టాస్ మాత్రమైతే కీలకంగా అయితే మారుంది పిచ్ పైన మాత్రమైతే. మరి టాస్ గెలిచిన టీం ఏం ఎంచుకుంటే అయితే చూడాలి. అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే కోల్కతా నైట్ రైడర్ పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్న అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.